అందరికీ నమస్కారం. ఇదంతా కూడా హరిద్వార్. ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని దేవభూమి అని పిలుస్తారు. ఎందుకో తెలుసా? ఇక్కడ దేవతలు స్వయాన నడియాడిన ప్రాంతాలు ఎన్నో, దేవతలు జన్మించిన స్థలాలు ఎన్నో. అందుకే ఈ రాష్ట్రాన్ని దేవభూమి అని పిలుస్తారు. మీరు ఇదంతా కూడా చూస్తుందంతా కూడా దక్ష ప్రజాపతి ఆలయం. ఈ ఆలయ విశేషాల గురించి ఆల్రెడీ నేను ఫుల్ వీడియోని పోస్ట్ చేశాము, మా ఛానల్ని చెక్ చేయండి. అలాగే వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. అయితే మనము హరిద్వార్ వెళ్ళినప్పుడు దర్శించవలసిన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో దక్షుడు మహాయజ్ఞాన్ని నిర్వహించినట్టు సతీదేవి తన శరీరాన్ని విడిచిన స్థలంగా చెబుతారు. అయితే లోకాల నేలే జగన్మాత అయిన సతీదేవి జన్మించిన స్థలం కూడా ఇక్కడే ఉంది. ఇదే seethaladevi ఆలయం. ఈ seethaladevi ఆలయాన్ని దర్శించడం ఎంతో అదృష్టంగా భావించాం. ఈ ఆలయానికి ఫోటోగ్రఫీ కానీ వీడియోగ్రఫీ కానీ అస్సలు అలౌడ్ లేదు. అందుకే మేము ఇంతవరకే చూపించగలుగుతున్నాం. సతీదేవి యొక్క పుట్టినిల్లుగా చెబుతారు. మనము హరిద్వార్ వెళ్ళినప్పుడు రామ్జూలా, లక్ష్మణజూలా, అలాగే మానసాదేవి ఆలయం, చండీదేవి ఆలయం, ఇలా ఆలయాలన్నీ దర్శిస్తాం. కానీ ఈ దక్ష ప్రజాపతి ఆలయం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఈసారి మీరు హరిద్వార్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ దక్ష ప్రజాపతి ఆలయాన్ని దర్శించండి. అలాగే సతీదేవి జన్మస్థలాన్ని కూడా దర్శించండి.